ఫ్రెండ్స్, మన రణ్వీర్ది దురేందరో గరేందరో మరి మరేందరో నాకు ఆ పేరు కూడా సరిగ్గా గుర్తుండి సావాలా. ఆ సినిమా అయితే డిసెంబర్ ఫిఫ్త్న రిలీజ్ అవుతుంది. అదే టైంలో మన రాజసాబ్ కూడా రిలీజ్ అవుతుంది. క్లాష్కి సిద్ధంగా ఉండు ప్రభాస్ అని చెప్పి మీమ్స్ చేయటం, ట్రోల్ చేయడం బాలీవుడ్ ఇది నేనైతే చూసిన అనమాట. చూసి నాకైతే నవ్వు వచ్చింది. ఒరే, మీ బాలీవుడ్ బాద్షా అయినటువంటి షారుఖ్ ఖాన్ది డుంకీ సినిమా వస్తే సలార్ ముందు నిలబడలేక కొట్టకపోయింది. ఇక రణ్వీర్ అంటున్నారు. రణ్వీర్కి అసలు అభిమానులు ఉన్నారా? నేను డైరెక్ట్గా అడుగుతున్నా. రణ్వీర్ సినిమా నేనైతే ఇంత మట్టికి ఒక్కడు కూడా థియేటర్లో చూడలేదు. పోర్న్ స్టార్లతో యాడ్ చేసుకునేటటువంటి ఈయన ప్రభాస్కి పోటీ, మళ్ళీ మీరు ఎలివేషన్ ఇవ్వడం నాకైతే అర్థం కావట్లా. నిజంగా ఆయన ఎక్కిల్ చేష్టలకైనా ఆయన వేసుకునేటటువంటి డ్రెస్కైనా అందరూ కూడా తన ఒక కమీడియన్ లాగా లెక్కేస్తారు. కమీడియన్ వస్తుందంటే ప్రభాస్ సినిమా భయపడుతుంట, ప్రభాస్ రాజసభ భయపడుతుంట. ఇదైతే నాకు మామూలుగా నవ్వు రాలేదు. ఫస్ట్ లుక్ అంటారో టీజర్ అంటారో నాకే తెలియదు, నేనైతే అది ఎంత మట్టుకు చూడలేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రభాస్ సినిమా వస్తుంది అంటే బాలీవుడ్లో ఉన్నటువంటి హీరోలంతా కలిసి ఒక మల్టీ స్టార్ సినిమా తీసిన దాని ముందు నిలబడదు అనేటటువంటిది వాస్తవం. ఇది ఆల్రెడీ మీకు ప్రూవ్ అయింది. మళ్ళీ మళ్ళీ ప్రూవ్ కావాలంటే.